ఈ దొండకాయల్ని కట్ చేసుకోవాలి పొడుగ్గా. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే ఈ కొద్దిగా బెల్లం కూడా నానబెట్టుకోవాలి. ఈ తీపి కూరకి మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగానే దొండకాయలు కట్ చేసుకున్నాం. ఇది దోరగా ఉన్నవి, ఇంకా పూర్తి మగ్గలేదు, ఇవి మగ్గుతున్నాయి. ఈ నాలుగు మాత్రం కొద్దిగా మామూలు. వీటిని ఉప్పు వేసి ఉడికించుకోవాలి. చక్కగా ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికే లోపల చింతపండు రసం తీయాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయి చూసుకోవాలి. చక్కగా ఉడికి మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ఇప్పుడు ముందుగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఇవి వేయించాలి. అలాగే జీలకర్ర కూడా వేయాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయాలి. కొద్దిగా పసుపు, ఇంగువ కూడా వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఈ చింతపండు రసం అనేది ఇందులో వేసుకోవాలి. సరిపోతుంది, అది నీళ్ళు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ బెల్లం నానబెట్టుకున్న బెల్లం ఆ నీళ్ళు కూడా ఇందులో పోసుకోవాలి. దగ్గరగా వచ్చిన సమయంలో ఈ ఉడికించిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా కలపాలి ఒకసారి. ఇలా మూత పెట్టుకోవాలి. చింతపండు, బెల్లం, కొద్దిగా మిరపకాయల ఘాటు తగిలేట్టుగా మూత పెట్టుకుందాం. చక్కగా తయారవుతుంది. దీంట్లో ఇంత కొబ్బరి కారం, ఈ మొత్తం ధనియాల కారం వేసి బాగా కలపాలి. తయారైన ఈ దొండకాయ కూరని గిన్నెలో తీసుకుని అన్నంతో పాటు దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.